రాత్రి ఆఖరి బస్సు మిస్ అయింది. 5 కిలోమీటర్లు చీకట్లో ఒంటరిగా నడవాల్సి వస్తే, మీ వెనకాల ఎవరో వస్తున్నట్టు అనిపిస్తే. Welcome back to VarStories. Let's begin the story. రాత్రి 9 దాటింది. బస్టాండ్లో అభిషేక్ చిరాకుగా అటు ఇటు తిరుగుతున్నాడు. తను వెళ్ళాల్సిన ఊరి బస్సు జస్ట్ ఇప్పుడే వెళ్ళిపోయింది. అవును, వాడి పెళ్ళికి వెళ్దామని వచ్చా, కానీ ఇదేంట్రా బాబు ఇది, ఈ కర్మ అని తనలో తాను తిట్టుకుంటున్నాడు. హైదరాబాద్లో అయితే అర్ధరాత్రి అయిన రెస్టారెంట్లు, పబ్బులు తెరిచే ఉంటాయి. ఇక్కడ ఈ మారుమూల జిల్లా కేంద్రంలో 10 గంటలకే పత్తా లేదు. ఛీ, వీడి ఫ్రెండ్గా పుట్టి ఎందుకు చచ్చాను అని చిరాకు పడుతున్నాడు. అతని మొహం చిట్లిపోయింది. కొంచెంసేపు ఎందుకు వచ్చానా అన్నట్టు నిలబడ్డాడు. తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన వంశీ 15 ఏళ్ల తర్వాత పెళ్ళికి పిలిచాడు. స్నేహితుడి పిలుపు చూసి ఎంత దూరమైనా వెళ్ళాలనుకున్నాడు అభిషేక్. వంశీ ఊరు నల్లగట్ల. అది ఒక మారుమూల పల్లె. అక్కడికి వెళ్ళాలంటే హైదరాబాద్ నుండి 2 బస్సులు మారాలి. అలా 2 బస్సులు మార్చుకుంటూ చివరికి జిల్లా బస్ డిపో వరకు వచ్చాడు అభిషేక్. అప్పటికే రాత్రి 9 దాటింది. అభిషేక్ బస్టాండ్కి చేరుకున్నప్పటికే నల్లగట్లకు వెళ్ళే ఆఖరి బస్సు వెళ్ళిపోయింది. తను వచ్చిన దానికి కేవలం కొద్ది నిమిషాల ముందే వెళ్ళిపోయిందట. ఆ విషయం తెలుసుకునేందుకు తను వచ్చిన బస్ కండక్టర్ని అడిగాడు. అతను ఈజీగా భుజం పైకెత్తుతూ, ఆ ఊరికి రోజు ఒకే బస్సు వెళ్తుంది, అది కూడా ఇప్పుడే వెళ్ళిపోయింది అని అన్నాడు. అభిషేక్ కాస్త ఆశగా అడిగాడు, ఇంకేమైనా వెహికల్స్ వెళ్తాయా సార్? ఇక్కడ నుండి ఎంత దూరం నడవాలి అని అడిగాడు. కండక్టర్ చిరాకుగా ముఖం తిప్పుకుంటూ, 5 కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటుంది. చుట్టూ మొత్తం పొలాలే, రోడ్డు కూడా పాతదే, నడవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఈ టైంలో అక్కడికి ఏ వెహికల్స్ కూడా వెళ్ళవు. అయినా ఒకసారి ట్రై చేయి, ఏమైనా ఆటోలు వెళ్తున్నాయో లేదో అని అన్నాడు. అభిషేక్ చుట్టూ చూశాడు. బస్టాండ్ ఒక్కసారిగా నిర్మానుష్యంగా మారిపోయింది. ఎవరూ లేరు. ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. ఫోన్ చూశాడు. బ్యాటరీ 10% ఉంది. ఒక్క ఆటో అయినా కనిపిస్తుందేమో అని చుట్టుపక్కల చూశాడు.
ఒక్కటి కూడా లేదు. వెంటనే వంశీకి కాల్ చేశాడు. రా బాబు, బస్సు మిస్ అయింది, కొంచెం పికప్ చేసుకో అని అన్నాడు. ఏంట్రా ఇప్పుడా? పెళ్లి పనులలో బిజీగా ఉన్నానురా, నా దగ్గర కూడా కార్ లేదు, ఆటోలు కూడా రావు ఈ టైంలో, నువ్వే కొంచెం నడిచిరారా, అది కూడా ఒక అడ్వెంచర్ అనుకో, రోడ్డు కూడా బాగానే ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు అని వంశీ కాల్ కట్ చేశాడు. అభిషేక్ ముఖం వెంటనే చిన్నబడిపోయింది. వాచి చూసుకుంటూ 5 కిలోమీటర్లు, అది కూడా చీకటిగా ఉన్న రోడ్లో, ఏం చేస్తాం అని అనుకుని బ్యాగు భుజాన వేసుకున్నాడు. ఫోన్ టార్చ్ ఆన్ చేశాడు. చుట్టూ చెట్ల మధ్య నిశ్శబ్దంగా ఉన్న ఆ నల్లగట్ల వైపు మొదటి అడుగు వేశాడు అభిషేక్. రాత్రి 9:30 అవుతుంది. రోడ్డు పక్కన పొలాలు, చెట్లు, ఒక్క ఇల్లు కూడా లేదు. అడుగడుగునా కమ్మేస్తున్న చీకటి. ఆకాశం నిండా నక్షత్రాలున్నా చుట్టూ ఉన్న చెట్ల వల్ల రోడ్డుపై వెలుతురు లేదు. అతని టార్చ్ లైట్ వెలుగు కొద్ది దూరం మాత్రమే పడుతుంది. ఆ వెలుగులో ఏవో చిన్న పురుగులు, మెనుగురు పురుగులు ఎగురుతున్నాయి. అభిషేక్ భుజాన బ్యాగ్ కాస్త బరువుగా అనిపించింది. అదృష్టం బాగుండి పవర్ బ్యాంక్ తెచ్చుకున్నాను అని తనలో తాను అనుకుంటున్నాడు. ఆలోచనలు పడుతూ నడుస్తున్న అభిషేక్కి కొంచెం దూరంలో రోడ్డు పక్కన ఉన్న పొలంలో ఒక సన్నని వెలుతురు కనిపించింది. అచ్చం ఒక మొబైల్ టార్చ్ వెలుగులాగే అది మెల్లగా కదులుతోంది. అభిషేక్ గొంతు పెంచి, హలో, ఎవరక్కడ? నల్లగట్ల వెళ్తున్నారా అని అడిగాడు. అక్కడి నుండి ఏ సమాధానం లేదు. ఆ వెలుతురు కదులుతూనే ఉంది, కానీ అది తన వైపు రావడం లేదు. తన పక్కన దూరం నుంచి కదులుతోంది. అభిషేక్ భుజాలు పైకెత్తి చూశాడు. ఎవరో పిచ్చివాడేమో అని తనలో తాను అనుకున్నాడు. కాస్త చేతుల్ని బిగించుకుని వేగంగా నడవడం ప్రారంభించాడు. సరిగ్గా రాత్రి 10:20 అలా నడుస్తూ ఉండగా రోడ్డు పక్కనున్న చెట్ల మధ్యలోంచి ఆకులు కదిలిన శబ్దం వినిపించింది. గాలికి కదలడం కాదు, అది ఎవరో అడుగులు వేస్తున్నట్టు అనిపించింది. అభిషేక్ గుండె ఒక్కసారిగా టక్కుమంది. తన వెనకాల ఎవరో వస్తున్నారనిపించింది. మెల్లగా మెడ తిప్పి చూశాడు. ఏమీ లేదు. అభిషేక్ గట్టిగా ఎవరు అని అన్నాడు. అక్కడి నుండి ఏ సమాధానం లేదు. కానీ అడుగుల చప్పుడు మాత్రం వినిపిస్తూనే ఉంది, తన వెనకాల వస్తున్నట్టు.
అయితే విచిత్రం ఏంటంటే తన ప్రతి అడుగుకి వెనుక నుంచి అచ్చం అలాగే మరో అడుగు చప్పుడు వినిపిస్తుంది. అభిషేక్ వేగంగా నడిస్తే ఆ అడుగుల చప్పుడు కూడా వేగంగా వినిపిస్తుంది. అభిషేక్ నెమ్మదిగా నడిస్తే అవి కూడా నెమ్మదిగా వినిపిస్తున్నాయి. అభిషేక్కు చెమటలు పట్టాయి. అతను తన కళ్ళను గట్టిగా రుద్దుకున్నాడు. చుట్టూ చూసినా ఎవరూ లేరు. ఏమీ లేదు, ఇదంతా నా భ్రమ అనుకున్నాడు. కానీ ఆ శబ్దం మాత్రం ఆపకుండా తనను ఫాలో చేస్తుంది. అభిషేక్ ఫోన్ బ్యాటరీ 7%కు పడిపోయింది. ఈ అడుగుల చప్పుడు వల్ల అతనిలో భయం మరింత పెరిగింది. ఏదో ధైర్యం చేసి తన ఫ్రెండ్ వంశీకి మళ్ళీ కాల్ చేయాలని ట్రై చేశాడు. ఫోన్ తీసి నంబర్ డయల్ చేయగానే మెల్లగా అతని చెవులకు ఏదో చల్లని గాలి తాకినట్టు అనిపించింది. అచ్చం ఎవరో అతని పక్కన నిలబడి ఊపిరి పీల్స్తున్నట్టు చాలా దగ్గరగా వేడిగా అనిపించింది. తన చుట్టూ ఎవరో తిరుగుతున్నట్టు ఉంది, కానీ ఎవ్వరూ కనిపించట్లేదు. అభిషేక్ ఎవరు అని వణుకుతున్న గొంతుతో అడిగాడు. ఆ శబ్దం వెంటనే ఆగిపోయింది. కానీ అభిషేక్ తన భుజం మీద, మెడపైన ఏదో బరువు వేసినట్టు అనిపించింది. ఎవరో తన పక్కన నిలబడి తన వైపు వంగి తన భుజం మీద చెయ్యి వేసినంత భారంగా ఉంది. అభిషేక్ భయంతో తల తిప్పాడు. అక్కడ చూడగానే చుట్టూ మొత్తం చీకటి. అక్కడ ఎవరూ లేరు. చలి పెరుగుతోంది. తన ఒంటి మీద షర్ట్ ఒక్కసారిగా బరువుగా, తడిగా అనిపించింది. భరించలేని చలి అతని వెన్నులోకి పాకింది. అతని ఫోనుని వంశీకి కాల్ చేయడానికి పట్టుకున్న చేతులు వణుకుతున్నాయి. అతని గుండె ఒక యుద్ధ భూమిలా కొట్టుకుంటుంది. అభిషేక్ గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్నాడు భయంతో. పక్కన ఎవరో నిలబడ్డారన్న ఫీలింగ్ ఇంకా పోలేదు. అతని ముక్కుకు ఒక్కసారిగా వెనకాల నుంచి గాలిలో ఏదో పాత మాసిపోయిన బట్టల వాసన వచ్చింది. ఆ వాసన ఘోరంగా ఉంది. పాత బస్తీలో కూడా ఇలాంటి వాసన రాదు అని అనుకున్నాడు. సరిగ్గా రాత్రి 11:45. అభిషేక్ ప్రాణభయంతో పరుగెత్తుతున్నాడు. ఫోన్ టార్చ్ లైట్ మెల్లగా మసకబారుతోంది. బ్యాటరీ 3%కు పడిపోయింది. ఎదురుగా ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. నల్లగట్ల ఊరు ఆ చెట్టు దాటితే వచ్చేస్తుందని వంశీ చెప్పాడు.
ఆ మర్రి చెట్టు దాటితే బతికిపోతాడని ఒక ఆశ. అలా పరిగెత్తుతుండగా అభిషేక్ కళ్ళకు రోడ్డు మధ్యలో ఒక పొడవాటి సన్నని చీకటి నీడ కనిపించింది. అది క్లియర్గా కనిపించడం లేదు. అచ్చం రోడ్డు మధ్యలో ఎవరో నిలబడినట్టు ఉంది. కదలడం లేదు. ఆ నీడ చుట్టూ ఉన్న గాలి కదలకుండా నిలిచిపోయినట్టుంది. ఒక్కసారిగా చుట్టూ వాతావరణం వణికిపోయినట్టు అనిపించింది. చలి కమ్మేసింది అతని శరీరాన్నంతా. అభిషేక్ గుండె ఆగిపోయినంత పని అయింది. అతను నడుస్తున్న కొద్దీ ఆ నీడ మరింత క్లియర్గా కనిపిస్తుంది. అది ఒక పొడవాటి సన్నని ఆడ మనిషి ఆకారం. చీకట్లో ఆమె ముఖం సరిగ్గా కనిపించడం లేదు. కానీ ఆమె తల మెల్లగా అభిషేక్ వైపు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆమె కాలు నేలకు తగలడం లేదు. అతను దగ్గరకు వెళ్ళే కొద్దీ అతని చెవుల్లో ఒక సన్నటి తేనెటీగలు గుయ్యి గుయ్యమన్నట్టు శబ్దం మొదలైంది. ఆ రూపం మెల్లగా తన వైపు రావడం అభిషేక్ గమనించాడు. దగ్గరికి వస్తున్న కొద్దీ భయంకరమైన ఏడుపులు వినిపిస్తున్నాయి. ఆ రూపం ఇప్పుడు అతని ముఖానికి కేవలం అంగుళం దూరంలో ఉంది. ఆ చీకటిలో ఒక్కోసారి కనిపిస్తున్నట్టు ఇంకోసారి మాయమవుతున్నట్టు ఉంది ఆమె రూపం. గుండె చించేస్తున్నంత భయంతో అభిషేక్ ఒక్కసారి లోపల తడిసి తడిసి ఓం నృసింహాయ నమం, ఓం నృసింహాయ నమం అని పలకడం మొదలుపెట్టాడు. మాట్లాడలేకపోయినా కంఠం వణికినా అతను ధైర్యంగా మంత్రం చెబుతూనే ఉన్నాడు. ఒక్కొక్క పదం పలకగానే ఆ రూపం ఒక్కసారిగా మూలుగుతూ కాస్త వెనక్కి తగ్గింది. ఆ ఒక్క క్షణం అభిషేక్ మళ్ళీ గట్టిగా ఓం ఆంజనేయాయ మహాబలాయ నమం అని అన్నాడు. అలా పలకగానే ఆ రూపం ఘోరంగా ఏడుస్తూ శబ్దం చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అతని శరీరం ఒక్కసారిగా వణికిపోయింది. కళ్ళు తిరిగాయి. ఊపిరి ఆగిపోయినంత పని అయింది. అభిషేక్ అక్కడే పడిపోయాడు. స్పృహ కోల్పోయాడు. తెల్లవారుజామున వంశీకి హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది. రోడ్డు పక్కన పడి ఉన్న అభిషేక్ని ఎవరో చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారట. అభిషేక్ స్పృహ కోల్పోయాడు. అతని శరీరం చల్లగా మారిపోయింది. మొహం పాలిపోయి కళ్ళల్లో ఏదో భయంకరమైన దృశ్యం ఉన్నట్టు క్లియర్గా కనబడుతోంది. వంశీ హాస్పిటల్కి వెళ్ళి అభిషేక్ని చూశాడు.
అభిషేక్ కళ్ళు తెరిచాడు. కానీ అతని చూపులో ఏదో భయం. నా వెనకాల నేల మీద కాళ్ళు లేవు అని అభిషేక్ అంటున్నాడు. వంశీకి ఏం అర్థం కాలేదు. అభిషేక్ మాటలు తడబడుతున్నాయి. అతని శరీరం వణుకుతోంది. ఆ రోజు తర్వాత అభిషేక్ నైట్ జర్నీ చేయాలంటే భయపడతాడు. అతని ఫోన్ ఇప్పటికీ వంశీకి చేసిన ఆ మిస్డ్ కాల్ చూపించట్లేదు. అతని గ్యాలరీలో ఆ రాత్రి అతను సడన్గా కెమెరా ఆన్ చేసి తీసిన ఒక ఫోటో ఉంది. అది పూర్తిగా చీకటిగా ఉంది. కానీ ఆ చీకటిలో ఒక సన్నని తెల్లని చేతి వేళ్ళు తన ఫోనును పట్టుకున్నట్టు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. అతనికి తెలుసు, ఆ నైట్ ఆ రోడ్లో అతను ఒంటరిగా లేడు అని. ఆ ఆఖరి బస్సు అతని ప్రాణం తీయకపోయినా అతనిలోని ప్రశాంతతను పూర్తిగా తీసేసుకుంది. ఇలాంటివే మరిన్ని SpineChilling కథలు వినాలనుకుంటే వెంటనే మీ వార్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వారం మళ్ళీ కలుద్దాం ఇంకో స్టోరీతో. అంతవరకు this is VarStories signing off.